హాయ్ అండి, పిల్లలే కానీ పెద్దలే కానీ ఇష్టంగా తినే రవ్వ లడ్డు జ్యూసీగా చాలా చక్కగా చేసుకోవచ్చు. మిక్సీ గిన్నెలో 2 ఇలాచీలు, ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పుడు ఉప్మా రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. ఒక కప్పుడు తీసుకొని అదే మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి కూడా దాంట్లో వేసేసి స్టవ్ మీడియంలో పెట్టుకొని వేపుకోవాలి. చాలా మంచి సువాసన వచ్చే వరకు కూడా, కొబ్బరి సువాసన ఎట్లా వస్తుంది, ఆ కొబ్బరి ఆయిల్ వాసన అట్లా వచ్చే వరకు కూడా వేపుతూనే ఉండాలి. పచ్చి పచ్చిగా తీసినట్టయితే అంత రుచి అనిపించదు లడ్డు. ఏ కప్పుతోనైతే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకోండి. ఒక కప్పుడు షుగర్ అయితే సరిపోతుంది. మీకు స్వీట్ తక్కువగా కావాలనుకుంటే కొద్దిగా తగ్గించుకోండి. చాలా టేస్ట్ ఉంటుంది. బెల్లమైనా చేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను షుగర్ వేసాను. ఇప్పుడు స్టవ్ కట్టేసినాక స్టవ్ బంద్ చేసుకున్న తర్వాతనే రవ్వ వేయాలి. చాలా బాగుంటాయి, జ్యూసీగా మెత్తగా చాలా చక్కగా ఉంటాయి. కింద దింపేసుకొని బాగా కలిపేసుకొని ఒక 2 స్పూన్ల వరకు పాలు అయితే యాడ్ చేసుకోవాలి. దాంట్లో పాలు యాడ్ చేసుకున్న చాలా వేడిగా ఉంది, చెయ్యి అయితే రెడ్గా అయిపోయింది నేను చుట్టేటప్పటికి. చల్లగా అయ్యాక కూడా చుట్టుకోవచ్చు. మొత్తం ఆ రవ్వకి ఆ 2 స్పూను పాలే మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా జ్యూసీగా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు కింద దించాక పాలు యాడ్ చేసుకొని ఒక్కసారి యాడ్ చేశాను, మళ్ళీ అవసరమే లేదు. మనం షుగర్ పాకం పట్టుకున్నాం కాబట్టి తీగ పాకము కంపల్సరీ లడ్డుకి తీగ పాకం వచ్చినట్టయితే మనం తినేటప్పుడు జ్యూసీగా పాకం స్మెల్తో చాలా బాగుంటాయి. లేదంటే ఒట్టి పాలు వాసన వస్తుంది. పాలు ఎక్కువగా వేసుకుంటూ చుడతారు చాలా మట్టుగా, అలా చుడితే మిల్క్ వాసన వస్తుంది. ఇలా చేసి చూడండి, నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది. చాలా టేస్ట్గా పాకం సువాసనతో చాలా బాగున్నాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా తినచ్చు. ఓకేనా, బాయ్ అండి.